తీసుకుంటారు, నన్ను పంపించేస్తారు. మనం సత్యాన్ని వెతికినప్పుడు అది దొరుకుతుంది, లేదంటే ఏది ఉంటే అదే దొరుకుతుంది, అంతే. మన సత్యాన్ని తెలుసుకోకుండా మన ద్వేషాన్ని విరజింపకూడదు. సత్యాన్ని తెలుసుకుని ఏది అవును ఏది కాదు దాని ప్రకారం మాట్లాడాలి. యా, సో అరామిక్ ఇంకా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఇంకా లోతుగా ధ్యానిస్తే, నేను చెప్పినాను కదా, విజయవాడలో ఈజిప్ట్ పిరమిడ్ రాజధాని ఉన్నప్పుడు ఇక్కడ 20 కిలోమీటర్ల దూరంలో హిబ్రీలు ఉండేవాళ్ళు. ఎందుకనంటే ఈ ప్లేస్లోనే వాళ్ళకి యోసేపు నియమించాడు. తర్వాత వాళ్ళు తెలియని రాజు వస్తాడు కదా, తెలియని రాజు వచ్చినప్పుడు వాళ్ళ పిల్లలందరూ చంపేయాలని చూస్తాడు కదా, తెలియని రాజు, యోసేపు ఎరగని రాజు. 400 సంవత్సరాల తర్వాత వాళ్ళకి చాకరీ పెరిగిపోద్ది. అప్పుడు అయినప్పటికీ కానీ వాళ్ళు మగపిల్లల్ని దేవుడు బాగా పెరుగుతారు వాళ్ళు అణిచే కొద్దీ. అలా పెరిగారు. పెరిగిన తర్వాత మోషే చేత రక్షింపబడతారు, కానానికి తిరిగి వెళ్తారు. తిరిగి వెళ్ళిన తర్వాత న్యాయాధిపతులు పరిపాలిస్తారు. న్యాయాధిపతులు పరిపాలించిన తర్వాత మాకు న్యాయాధిపతులు వద్దు, రాజు కావాలి అంటారు. సమూయేలు వచ్చి సౌలుని అభిషేకిస్తాడు. సౌలుని అభిషేకించిన తర్వాత పరిపాలిస్తాడు. అప్పుడు కూడా హిబ్రూ మాట్లాడతారు. హిబ్రూ ఎందుకంటే పాత నిబంధనలో ప్రతి పుస్తకం హిబ్రూలో రాయబడింది. కానీ కొన్ని చోట్ల కొన్ని పదాలు మాత్రమే, ఏలీ, I mean, దానియేలు ఉంటుంది కదా, దానియేలు పుస్తకంలో దానియేలు రాజు ఉంటుంది కదా, అహస్తరేషు సంథింగ్, ఆ రాజుకి ఒక కల కనబడింది. ఆ కల ఆయనకి ఆయన భాషలో కనబడింది. ఏమని? గోడ మీద నేను త్రాసు చూశాను. ఆ పదాలు మాత్రమే అరమిక్లో ఉంటుంది, మిగతాది మొత్తం హీబ్రూలో ఉంటుంది. ఎందుకనంటే రాసింది ఎవరు? చెరకు కొనుపోబడిన వాళ్ళు. చెరకు ఎవరు కొనుపోబడ్డారు? హెబ్రీయులు. ఎక్కడికి? బబులోనికి అండ్ అషూరులకి. అషూరు దేశానికి బబులోనికి కొనుపబడిన వాళ్ళు.